హాయ్ ఎవ్రీవన్, కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తినేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి కాకరకాయ పచ్చడి అనేది. కాకరకాయలు చాలామంది ఇష్టపడరు, అలాగే చాలా ఫేవరెట్గా కూడా తినేవాళ్ళు కూడా ఉన్నారు కదా. ఫ్రైలు అలాగే మనము కర్రీలాగా చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా పికిల్లాగా కూడా చేసి పట్టుకోవచ్చని ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే చేదనేది లేకుండా చాలా టేస్టీగా ఎలా చేస్తే వస్తుందో కమ్మగా తినొచ్చు అనమాట. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అది ఎలాగో ఈ వీడియోలో చూసుకుందాము. ముందుగా అయితే కాకరకాయలని ఈ విధంగా లేతవి కాకుండా అలాగే బాగా ముదిరినవి కాకుండా మీడియంగా ఉండే ఏ కాకరకాయలైనా తీసుకోవచ్చు అనమాట. వీటిని ఇలా తీసుకొని నీట్గా కడిగి ఆరిన తర్వాత ఇలాగ చిన్న చిన్న పీసెస్ లాగా స్లైస్ లాగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మొత్తం కూడా కట్ చేసి ఒక పొడి క్లాత్ పైన ఫ్యాన్ గాలి కింద ఒక 1 అవర్ పాటు అయితే ఆరబెట్టుకోవాలండి కాకరకాయలని. వీటిలో ఉండే తడి కొంచెం ఆవిరనేది అవుతుందన్నమాట. ఇందులోకి నేను కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను అనమాట. దానికి గాను 100 గ్రామ్స్ చింతపండు అయితే పడుతుందన్నమాట. అలాగే 100 గ్రామ్స్ కారము, పచ్చళ్ళ కారం, అలాగే ఉప్పు కూడా కొలతల్లో 100 గ్రామ్స్ అనమాట. అలాగే ఈ వెల్లుల్లిపాయలు అనేవి మనం ఒక 50 గ్రాములు వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇవి కూడా తీసుకుందాము. ముందుగా అయితే మనము 2 స్పూన్ల ఆవాలు, అలాగే ఒక 2 స్పూన్ల దాకా మెంతులు అయితే తీసుకోవచ్చు అనమాట. నేను 1.5 స్పూన్ మెంతులు వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ దాకా జీలకర్ర. వీటిని మనం కడాయిలో వేసుకొని ద్వారగా అయితే వేయించుకోవాలి. ద్వారగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకుందాము. 1 అవర్ పాటు మనకి కాకరకాయలు ఆరిపోయాయి అనమాట ఫ్యాన్ గాలి కింద. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. కడాయిలో ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అయితే కనుక శనగ నూనె కానీ సన్ఫ్లవర్ కూడా యూజ్ చేయొచ్చు. శనగ నూనె అయితే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఒక కేజీ కాకరకాయ ముక్కలకి దగ్గర దగ్గరగా మనకి హాఫ్ కేజీ పైనే పడుతుందండి. కంపల్సరీ మనకి 65 to 70 grams దాకా అయితే ఆయిల్ అనేది అయితే పడుతుందన్నమాట. నేను ఇవి 2 సార్లుగా ఈ బాండీలో అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. వీటిని మరీ ఫ్రై చేసేయకూడదు అనమాట, కొంచెం వేగితే సరిపోతుందన్నమాట. ఇవి వేగే లోపు మనకి చింతపండు అనేది నానబెట్టుకుందాం అనమాట. దీన్ని ఒక గిన్నెలో వేసుకొని దీనిలో హాట్ వాటర్ అనేది మునిగేంత వరకు చింతపండు అనేది పోసుకోవాలన్నమాట. హాట్ వాటర్ వేసుకోవటం వలన త్వరగా గుజ్జు అనేది వస్తుంది కదా, అందుకోసమే అనమాట. ఇలా వేసి మిక్స్ చేసుకుని పక్కన పెట్టి వదిలేద్దాం. ఈలోపు మనం ఈ పొడి చేసి పక్కన పెట్టుకుందామండి. ఇవి కూడా చల్లగా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుంటున్నాను. ఇవి మనకి మరీ ఫ్రై అయితే అయిపోకూడదు అనమాట. కొంచెం సాఫ్ట్గా ఉంటేనే పచ్చళ్ళలో మిక్స్ అయ్యి ఆ పులుపు అనేది మనకి ముక్కలకి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. చూడండి, ఆల్రెడీ మనకి ఇవి ఫ్యాన్ గాలి కింద ఆరిపోయాయి కాబట్టి కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ముక్క కొంచెం సాఫ్ట్ అయ్యి ఇలాగా కొంచెం వేగితే సరిపోతుంది అనమాట. మినిమం ఒక 5 to 7 minutes పడుతుంది అనుకుంటా మీడియం మంట మీద నాకు తెలిసి. ఇలాగ నేను ఒక షిఫ్ట్ తీసుకొని సెకండ్ షిఫ్ట్ అయితే వేసుకున్నాను అనమాట. వీటిని కూడా ఫ్రై చేసేసి పక్కకైతే తీసేసుకొని కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను వేయించిన తర్వాత చూపిస్తున్నాను. ఇలాగా సాఫ్ట్గా మనకి ఉండాలన్నమాట, డ్రై అయిపోకుండా అలా అనమాట. వీటిని చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్లో మనం తీసుకున్న 50 గ్రాముల వెల్లుల్లి రెబ్బల్ని ఇలా వలిచి వేసుకొని వీటిని కూడా కొంచెం క్రష్ చేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మనకి ముక్కలు అనేవి చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాము. ముందుగా పొడి చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడిని ఈ ముక్కలపైన వేసేసుకుందాము. అలాగే కారం కూడా వేసేసుకుందాము. ఇవి మనకి కారము, సాల్ట్ అనేది అయితే ఈక్వల్గా తీసుకుంటేనే మన పచ్చడి అనేది నిల్వ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా ఏమాత్రం మారకుండా చాలా బాగా వస్తుందన్నమాట. నేను 100 గ్రామ్స్ అయితే కళ్ళుప్పు తీసుకున్నాను, వెయిట్లో తీసుకున్నాను అనమాట. కొలత వైజ్గా అయితే కారం అనేది కప్పు వచ్చింది, సాల్ట్ అనేది మనకి 1/3 అయితే వచ్చిందనమాట. అలాగే మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఫ్రై చేయంగా వచ్చింది, దానిలోనే పోపు అనేది పెట్టేస్తున్నాను నేను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు మనం పోపు ఎలా పెడతాం అలా అన్నీ వేసేసుకొని, అలాగే ఎండుమిర్చి కొన్ని వేసుకొని ఇలాగా వీటిని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. వీటిలో నేను క్రష్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడిలో కనుక ఇలా వేయడం మూలన. అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే దీన్ని అయితే స్కిప్ చేసేయండి, కానీ టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. కరివేపాకు అయితే అందుబాటులో లేదనమాట, అందుకోసం నేను యాడ్ చేయలేదు. తర్వాత నేను కలుపుకుంటాను అనమాట ఫ్రై చేసి. అలాగే మనం జ్యూస్గా తీసుకున్న చింతపండుని ఇలాగా నేను కొంచెం స్టవ్ పైన పెట్టి ఉడికించుకుంటున్నాను. అందులోనే ఒక 50 గ్రాముల దాకా బెల్లం తురుము అనేది కంపల్సరీ వేసుకోండి ఈ పచ్చట్లో, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం తీసుకున్న 100 గ్రామ్స్ ఉప్పు కూడా వేసేసుకొని ఈ జ్యూస్లో మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాల సేపు మీడియం మంట మీద కానీ సిమ్లో కానీ పెట్టి ఉడికించుకోవాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువగానే పోసి ఇలాగా కొంచెం జ్యూసీగా అయితే చేసుకోండి. మరీ గట్టిగా ఉన్నా కూడా పచ్చడి గట్టిగా ఉంటుందన్నమాట. నేను చూపించిన ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి ఈ విధంగా. ఇది కూడా చల్లగా చల్లారేంత వరకు ఫ్యాన్ గాలి కింద పెట్టుకోండి. నేను ఇప్పుడు చల్లగా అయిన తర్వాత ఇలాగా మిక్స్ అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా మనం కారము, మెంతిపొడి వేసి మిక్స్ చేసుకున్నాం కదా ముక్కల్లో. తర్వాత ఈ చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకొని దీనిలో మనం పోపు పెట్టి ఉంచుకున్నాం కదా, ఈ పోపును కూడా చల్లగా అయిపోయిన తర్వాత యాడ్ చేసేసుకోవటమే. ఇలా మొత్తం కూడా వేసేసుకొని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసి మనకి 1 or 2 డేస్లోనే ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక 3 రోజులు కనుక ఇది నానినట్టయితే ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. లేదండి ఇవాళ కలిపి రేపు తిన్నా కూడా దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు ట్రై చేసి చూడండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ అనమాట. కాకరకాయ పచ్చడి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేసి అయితే చూడండి. ఇది మినిమం 3 మంత్స్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ కూడా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.